ఇప్పుడు మీరు చూడబోతున్నది వరంగల్ జిల్లా గీసుగొండ మండలంలోని Elukurthy హవేలీ గ్రామం. ఈ గ్రామంలో మహిళలు స్వయం సహాయక సంఘాల ద్వారా సాధించిన అద్భుత ప్రగతిని చూడటానికి ఇప్పటికే 21 రాష్ట్రాలు, 7 దేశాల వారు ఈ గ్రామాన్ని సందర్శించి ఎంతో స్ఫూర్తిని పొందారు. ఇక్కడ సంఘం అంటే అమ్మ, ఆపద్బంధువు, అవసరాలు తీర్చే కామధేనువు. కులం, మతం, వర్గం, బీద, ధనిక తేడా లేకుండా మహిళలందరినీ కలిపిన అద్భుత సన్నివేశం ఇక్కడ మహిళా సంఘం. పేదరికాన్ని తరిమికొట్టి కోటి ఆశలకు రెక్కలు తొడిగిన నేస్తం సంఘం. ఈ ఆట పాట పేదరికంపై వాళ్ళు సాధించిన అద్భుత విజయాలకి చిహ్నం. చూడండి, మచ్చుకు ఇక్కడి మహిళలు కొందరు తాము సాధించిన ప్రగతిని వారి మాటల్లోనే విందాం.
అందరికీ నమస్కారం. నా పేరు నల్లరాణి. మా సంఘం పేరు షిరిడి సాయిబాబా. సంఘంలో మేము 1997లో చేరడం జరిగింది. అప్పుడు నెలకు 10 రూపాయలు, నెల నెల 30 రూపాయలు పొదుపు చేసుకోవడం జరిగింది. కొంచెం కొంచెం పెంచుకుంటూ ఫస్ట్ 50 చేసుకున్నాం, తర్వాత 100 చేసుకున్నాం, ఇప్పుడు 200 పొదుపుతో నడుపుకుంటాను. సంఘంలో మేము కొంచెం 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 నేను చాలా డబ్బులు తీసుకోవడం జరిగింది. ఫస్ట్ 30,000 తీసుకోవడం జరిగింది, తర్వాత 50,000, తర్వాత లక్ష, మళ్ళీ తర్వాత 2 లక్షలు, తర్వాత 4 లక్షలు, తర్వాత 8 లక్షలు, తర్వాత 6 లక్షలు. మా సంఘ సభ్యులందరూ నన్ను ప్రోత్సహించి నన్ను ఎంతైనా తీసుకుని మీరు మేనేజ్ చేసుకో అన్నారు. మా సంఘ సభ్యుల సహకారంతో నేను చాలా పొదుపులైనా కానీ సంఘం లోనైనా కానీ తీసుకొని నేను షాప్ పెట్టుకున్నా. మేము అది వరకు అక్కడ పాతింట్లో ఉండేది, చిన్న ఇల్లు. సంఘంలో చేరినాకనే ఇల్లు కొనుక్కున్నాం. కొంచెం అప్పు తీసుకుని సంఘంలో కొనుక్కొని మళ్ళీ పాతిల్లు తీసేసి మళ్ళీ ఇప్పుడు కొత్త ఇల్లు సంఘంలో మళ్ళీ ఒక 10 లక్షలు తీసుకొని మళ్ళీ కొత్త ఇల్లు కట్టుకున్నాం. ఇట్లా ఇట్లా ఇప్పటి వరకు నేను 41 లక్ష సంఘం ద్వారా డబ్బులు తీసుకున్నాను. నెల నెలకు నేను 30,000 దాకా కట్టుకుంటాను. నేను బీడీలు చేసినప్పుడు నాకు అప్పుడు నెల ఆదాయం 400 వచ్చేది. నేను సంఘంలో చేరిన కాంచి కొంచెం కొంచెం ఆదాయం పెరుక్కుంటూ నాకు సంఘ సభ్యుల సహకారంతో ఇప్పుడు ఆదాయం నాకు 40,000, 50,000 షాప్ మీద నేను చేసే మెయింటైన్ క్యాంటీన్ మీద నాకు నెలకు 50,000 ఆదాయం కంపల్సరీగా వస్తుంది.
నా పేరు శారద, నా సంఘం పేరు సుబ్రహ్మణ్య స్వామి. అలా నేను సభ్యురాలిని. నేను ఈ సంఘాన్ని చేరి 99లో చేరిన. ఇక అప్పటి నుంచి నేను సంఘం నుంచి లాభం పొందుతూనే ఉన్నా. నేను ఆర్థిక పరిస్థితి వలన సంఘంలో అన్నిటికీ అప్పులు తీసుకుంటా, నేను ఎలా తీసుకుంటా వస్తాను. పెద్ద బిడ్డ పెళ్ళి కూడా సంఘంలో అప్పు తీసుకొని పెళ్లి చేసిన. ఏ కొంచెం కొంచెం రెండో బిడ్డ పెళ్లి కూడా సంఘం నుంచి అప్పు తీసుకున్నా. చిన్న బిడ్డ పెళ్లి కూడా సంఘం నుంచి అప్పు తీసుకొని పెళ్లి చేసిన. ఇక ఇల్లు కట్టుకుందామంటే సంఘం నుంచే అప్పు తీసుకొని ఇల్లు కట్టుకున్నా.
ఇక వీళ్ళు కొడుకు పెళ్ళికి కూడా సంఘం నుంచే, ఈ దుకాణం డెవలప్ చేసేటానికి సంఘం నుంచే తీసుకొని డెవలప్ చేసిన ఇంత అంత. ఇక సంఘం చేయబట్టే మేము ఇంత ఈ పరిస్థితికి ఉన్నాం. 40 లక్షలు అప్పు తీసుకున్నా, ఓ 100 సార్లు తీసుకోవచ్చు చిన్న చిన్న దేనికన్నా దానికి. నాకు దుకాణాలకి సామాన్ లేదే అమ్మ అంటే ఓ 10,000, ఓ 1 లక్ష, 2 లక్షలు అట్లా తీసుకుంటే ఇలా తీసుకుంటే వచ్చిన. ఆ దవాఖానలకు కూడా నాకు కూడా ఆరోగ్యం మంచిగా ఉండదు, నాకు కూడా మందులకు దానికో దీనికో తీసుకున్నా అప్పుడప్పుడు. ఈ సంఘాలల్లో ఎప్పుడంటే అప్పుడు మా సంఘాలు ఇచ్చేది. లేదు మస్తు నాకు ఇబ్బంది జరిగింది, నా అన్నిటికీ నేను తీసుకుంటా వచ్చింది. ఇక మా ఆయన కూడా 10-12 సంవత్సరాలు అవుతాయి చనిపోయిన నుంచి, నా కొడుకు చిన్న పిల్లగాని నుంచి ఇదే ఈ పనితోటి డెవలప్ అయినాం మేము ఇంత అంత దుకాణం.
బయట అప్పు కంటే సంఘం అప్పు
ఆ సంఘం అప్పే బాగా బయట ఎవరు ఇచ్చినప్పుడు ఇయ్యలేరు, ఇక సొమ్ము పెడితేనే ఇచ్చేదాన్ని. అప్పుడు మా దగ్గర సొమ్ము లేదు. సంఘాలలో 10 మంది మా చూసి అందరూ ఇచ్చేది, దీని ఆర్థిక పరిస్థితి తక్కువ ఉన్నది ఇయ్యాలని ఇచ్చిండ్రు.
బయట వడ్డీ ఎంత ఉండేది?
అప్పుడు వడ్డీ 5 రూపాయల వడ్డీ. మేము ఏం పెట్టకపోతే 5 రూపాయలు, సొమ్ము పెడితే 3 రూపాయలు. సొమ్ము ఏమన్నా ఉన్నది అప్పుడు? ఏం లేదు. ఇక సంఘాల నుంచి అటో ఇటో నేను ఇక అప్పు తీసుకొని ఇంత మెడ మీద గొలుసు చేయించుకున్నా, అవి చేయించుకున్న సంఘాల నుంచేనే లాభం పొందిన.
సంఘాలు మంచిదేనా? సంఘాలు లాభం.
ఏ సంఘాలు అన్నం పెట్టింది మంచిది కాదని ఎట్లా అంటాం మేము? సంఘాలు మంచిదే, సంఘాలు ఉండాలా, ఉంటేనే మనకు ఇంత అన్నం వెళ్తుంది. సంఘాలతో ఇంత డెవలప్ అయింది. ఇవాళ మీరు మా దగ్గరకు వచ్చిండ్రు, లేక సంఘాలను చేరకపోతే వస్తున్నా మీరు.
అందరికీ నమస్కారం. నా పేరు రమాదేవి. మాది సాయిరాం సంఘం, ఇందిరా గ్రామిక సంఘంలో సభ్యురాలను. మా సంఘం 15 మంది వచ్చి 17/3/2003లో సంఘం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సంఘం మొదట్లో వచ్చి మనిషికి ఒక 30 రూపాయల చొప్పున మేము పొదుపు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు తర్వాత 100 రూపాయలు, తర్వాత 250, తర్వాత 300, ఇప్పుడు ప్రస్తుతం అయితే 500 పొదుపు చేసుకోవడం జరుగుతుంది. మా ఒక్కరి పొదుపు వచ్చి ఇప్పుడు ఈ పోయిన నెల వరకు 51,500 అయింది ఒక్కొక్కరి పొదుపు. ఫస్ట్ మా సంఘంలో చేరినప్పుడు చిన్న చిన్న అప్పులు తీసుకొని కట్టుకోవడం, పిల్లల స్కూల్ గురించి నేను విద్యకే ఎక్కువ ఉపయోగించుకోవడం జరిగింది. తర్వాత వ్యాపారానికి ఉపయోగించుకున్నాను. అంటే రైస్ బిజినెస్ ఇట్లా చేసేది నేను. మా ఆయనే విత్తనాల కంపెనీలో జాబ్ వస్తే, ఆయన సేల్స్ ఎగ్జిక్యూటివ్గా వస్తే బైక్ కావాలని అంటే 50,000 వివో నుండి తీసుకొని ఆయనకు బైక్ కొని ఇవ్వడం జరిగింది. తర్వాత 1 లక్ష రూపాయలు తీసుకొని రైస్ బిజినెస్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు నేను చీరల వ్యాపారం కూడా చేయడం జరుగుతుంది. ఇద్దరు పిల్లలను ఇంజనీరింగ్ చేయించడం జరిగింది. ప్రస్తుతం వాళ్ళు ఇప్పుడు జాబ్ చేయడం జరుగుతుంది. మా సంఘంలో 15 మంది ఉంటాం. మేమంతా కలిసి ఉంటాం. ఎవరికన్నా ఇబ్బందులు వచ్చినా ఏం వచ్చినా మేము సరి చేసుకుంటాం. ఎవరన్నా కట్టలేని పొజిషన్లో ఉంటే వాళ్ళకు అవకాశం ఇచ్చి మళ్ళీ ఇంత అప్పు ఇచ్చి రికవరీ చేసుకోవడం జరుగుతుంది. మా సంఘం నాకెంతో సపోర్ట్ చేసింది. సంఘం అయినా వివో నుంచే నేను ఈ రకంగా ఇంకొకరికి సాయం చేసే స్థితికి నేను ఇప్పుడు వచ్చిన. ఒకప్పుడు నేను ఇతరుల దగ్గర సహాయం తీసుకున్నా కానీ ఇప్పుడు నేను ఇంకొకరికి సాయం చేసే స్థితికి నేను వచ్చిన. ఆర్థికంగా కానీ నేను సంఘంలో ఉండి నేను బుక్ కీపర్ ట్రైనింగ్ తీసుకొని బుక్కులు కూడా రాస్తాను. నేను 5 సంఘాలు బుక్కులు రాస్తా. నేను ఆడిటర్ కూడా శిక్షణ తీసుకున్నా. మా సమైక్యలో నేను ఆడిటర్గా కూడా పోవడం జరిగింది. సంఘం వల్ల నేను చాలా అభివృద్ధి చెందాను. చాలా నేను పేదరికం నుండి కూడా నేను బయటపడ్డాను. నేను ఇప్పుడు వేరేటోళ్ళకు సాయం చేస్తాను వీలుగా ఉన్నాను. ఇంట్లో ఏమన్నా అవసరం ఉంటే మా వాళ్ళు మనకి ఇప్పుడు ఈ ఖర్చు వస్తుంది ఇప్పుడు తీసుకురా అంటే మాకు బయట ఎలాంటి అప్పు లేదు. మేము ఏదున్నా సంఘం నుండే చేసుకోవడం జరుగుతుంది సార్. నేను అమ్మ ఆదర్శ పాఠశాల అధ్యక్షురాలుగా ఉండడం జరిగింది. మన బడి పిల్లల్ని అందరినీ కూడా ప్రైవేట్ స్కూల్లో పంపకుండా గవర్నమెంట్ స్కూల్కి పంపాలని చెప్పడం జరిగింది. దాని గురించి కూడా స్కూల్లో కూడా ప్రతి మీటింగ్కి హాజరైతా, ప్రతి ఒక్కటి చూసుకుంటా కంపల్సరీ అందరూ గవర్నమెంట్ స్కూల్కే పంపాలని చెప్పడం జరిగింది.
హలో అండి, నా పేరు వంశీ. నేను ప్రజెంట్ జెన్పాక్ట్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాను. తను మా వైఫ్.
నా పేరు సిరిచందన. నేను యాక్సెంచర్లో జాబ్ చేస్తున్నాను. నేను అట్లాగే SHGలో కూడా ఒక మెంబర్ని.
మా అమ్మ ఈ SHGలో ఉండడం ద్వారా మాకు చదువు పరంగా కూడా చాలా హెల్ప్ఫుల్ అయిపోయింది. తన వల్ల మాకు ఈరోజు ఇంత పొజిషన్లో ఉండడానికి కారణం కూడా తను ఆ SHGలో ఉండి మాకు రకరకాలుగా లోన్స్ తీసుకొని చదివించడం కానీ దేనికి కానీ మాకు చాలా ఉపయోగపడింది. అలాగే ఊర్లో కూడా చాలామంది ఇలా SHGలో చేరి వాళ్ళ పిల్లలకు ఉద్యోగ పరంగా కానీ వాళ్ళకు వృత్తి రీత్యా ఏదన్నా ఉపయోగపడంగా కానీ చాలా హెల్ప్ఫుల్ అయింది.
నేను కూడా పెళ్ళయ్యాక SHGలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆ పెళ్ళికి ముందు మా అమ్మ కూడా SHGలో ఉన్నారు, అట్లాగే మా అత్తమ్మ కూడా ఉన్నారు. నా చిన్నప్పటి నుంచి SHG గురించి నాకు తెలుసు కాబట్టి నేను కూడా చేరాలని అనుకున్నాను, అందుకే చేరాను.
చేస్తాం మేము పేదరికాన్ని, తుడి చేస్తాం మేము విధిరాతల్ని.